Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. ఇది మొత్తంగా 672 గజాలు అనమాట. సో చూస్తున్నారు కదండి, ఏరియా పరంగా మంచి రెసిడెన్షియల్ పరంగా చాలా బాగుంటుంది అనమాట అండి. ఏరియా అంతా కూడా ఇంటి స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు వస్తుంది అనమాట. సో మనకి ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 28 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే ఉయ్యూరు మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరం వస్తుంది. విజయవాడ టు తోట్లవల్లూరు వెళ్ళే రోడ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మొత్తంగా ఇది 672 గజాలు అనమాట. సో మనకి ఇది 98 రోడ్ సైడ్ వెడల్పు అండి, 62 లోతు అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది గజం కేవలం 13,400 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద చూసుకుంటే మీరు 20,000 పైన ఉందండి. కానీ మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఇక్కడ మనకి అపార్ట్మెంట్స్ లాగా లేదంటే ఇండిపెండెంట్ హౌసెస్ లాగా కట్టి సేల్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ప్రాపర్టీ అనేది ఒక ఆఫర్ ప్రైస్ కిందనే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.